Hi everyone. So మా అమ్మమ్మతో కొంచెం టైం అయితే స్పెండ్ చేశాను. చిన్న చిన్న క్లిప్స్ ఇట్లా షూట్ చేసుకున్నాను. ఈ యొక్క నాకు మెమొరీగా ఉంటాయి ఎప్పటికైనా. సో ఏవేవో చెప్పేస్తుంది అన్నమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసాం కదా. అయితే వ్లాగ్స్ అయితే చెయ్యొచ్చండి. వ్లాగ్స్ చేస్తే ఏమవుతుందంటే డే అంతా వ్లాగ్స్కి టైం పట్టేస్తుంది, వీళ్ళతో టైం స్పెండ్ చేయలేము. ఉన్న 4 రోజులు వీళ్ళతో కొంచెం మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో వీడియోస్ అవి ఏమీ షూట్ చేయలేదు. ఊర్లో ఏంటంటే ఇట్లా మనకి ఫ్రూట్స్ తీసుకొచ్చి అమ్ముతారు, బజార్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. అండ్ గిన్నెలు అమ్ముతారు, ఇంకా చాలానే అమ్ముతారు. ఇట్లా తీసుకొచ్చి మన ఇలానే కొనుక్కోవచ్చు. ఇంకా మా పూర్విక మా హిత్విక బాండింగ్ బాగుంటుంది. ఏవేవో చెప్పేస్తుంది హిత్విక వాళ్ళ అక్కకైతే. జనరల్గా చాలా మందికి ఇలానే ఉండొచ్చు. ఆయిల్ పెట్టుకున్నప్పుడు వీడియోస్లో ఎక్కువ కనిపించారు. మా మమ్మీ సడన్గా చూసి నేను వీడియో తీస్తున్నానని మొహం దాచేసుకుంది. చాలా మంది తెలిసే ఉండొచ్చు, ఇది వచ్చి మడత మంచము. తెలిస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. అయితే దీనికి చెక్క వచ్చేది. మా బావ ఇట్లా ఐరన్ రాడ్తో రెడీ చేశాడు అనమాట, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పి. అండ్ మొత్తానికి అయితే మా అమ్మమ్మతో అట్లా కూర్చొని ముచ్చట్లు చెప్తున్నాను. అప్పట్లో ఏంటంటే మంచిగా ఈవినింగ్ అయితే బయట వేసుకొని ఆ వెన్నెల చూసుకుంటూ ఆ చల్లగాలికి పడుకునేవారు. అండ్ ఇప్పుడు అట్లా లేవుగానే ఆ డేస్ మళ్ళీ రావనుకోండి. ఇంకా మా అమ్మమ్మతో అలా కూర్చుంటే ఆ రోజుల్లో ఏమేమి జరిగేవి అనేది వాళ్ళ రోజుల్లో కథలన్నీ చెప్పుకుంటూ వస్తుంది. That's for mini vlog.